Welcome to YoYo Cine Talkies. Singer Sunitha మరోసారి వార్తల్లో నిలిచింది. తాజాగా ఆమె చెప్పిన ఓ విషయంపై మ్యూజిక్ ఇండస్ట్రీలో తెగ చర్చ జరుగుతుంది. ఒక ఫీమేల్ సింగర్ పేరు చెప్పిన సునీత ఆమెతో తనకి ప్రాబ్లం ఉందంటూ బాంబు పేల్చింది. దీంతో సునీత వ్యాఖ్యలపై ఆ గాయని రిప్లై కూడా ఇచ్చింది. ఇంతకీ మ్యాటర్ ఏంటో తెలియాలంటే వెంటనే ఈ స్టోరీలోకి వెళ్లాల్సిందే. సినిమా రంగంలో హీరోలను మొదలుకుని టెక్నీషియన్ల వరకు వారి మధ్య ఏదో సందర్భాల్లో గొడవలు జరుగుతూనే ఉంటాయి. కానీ గాయని గాయకుల్లో ఎప్పుడూ అలాంటి వివాదాస్పద ధోరణి కనిపించదు. కానీ ఇటీవల కొన్ని సంఘటనలు చూస్తుంటే వీళ్లలో కూడా మార్పు వస్తుందేమోనని అనిపిస్తోంది. సింగర్ సునీతకు ఇండస్ట్రీలో చాలా మంచి పేరుంది. కానీ ఈ మధ్య ఆమె ఒక ఇంటర్వ్యూలో సింగర్ ఉషతో తనకు కొంచెం ప్రాబ్లం ఉందని చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోయారు. కానీ ఉషా మాత్రం ఈ విషయాన్ని ఎంత మాత్రం అంగీకరించలేదు. సునీత గారితో నాకు గొడవలేమీ లేవని కుండబద్దలు కొట్టింది. ఆవిడ అంటే నాకు చాలా గౌరవం అని, అలాంటి వారితో నాకు ఇబ్బందులు ఏముంటాయని ఉషా తెలిపారు. పైగా నేను సునీత గారు కొన్ని పాటల కార్యక్రమాలకి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించేవారమని కూడా ఉషా గుర్తు చేసుకున్నారు.